meenarasi వారికి ఆగష్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎస్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తితో, అంటే ఎస్ అనేటటువంటి అక్షరం పేరు ఎవరిదైతే మొదలవుతుందో ఆ వ్యక్తితో, అంటే ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి ఈ వీడియో అనేది మీ జీవితానికి సంబంధించి చాలా దగ్గరగా ఉంటుంది. చాలా ముఖ్యమైన విషయాలు అనేవి తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే అసలు ఆ ఎస్ అనే వ్యక్తి వల్ల ఏం జరుగుతుందనేది కూడా పూర్తిగా వింటేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియో పూర్తిగా విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. meenarasi వారు ఏంటంటే వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అని అంటే బోలా మనస్తత్వం. అంటే పెద్దగా మనం చూసుకున్నట్లయితే వీరు తెలివితేటలు అనేవి మనం గబక్కన అంచనా వేయలేమన్నమాట. అటు తెలివిగల్లోళ్ళు అని చెప్పలేము, అటు పిచ్చివాళ్ళు అని చెప్పలేము. వీరేంటంటే క్షణానికి ఒక రకంగా వీరి ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ ఉంటారనమాట. మంచివారు, మొత్తానికి మనం చెప్పుకున్నట్లయితే మాత్రం మంచివారు అనమాట. ఎవ్వరికి ఎవ్వరిని కూడా కలలో కూడా ఇబ్బంది పెట్టని వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. ఏదన్నా ఇబ్బందులు సబ్బందులు ఉంటే వీళ్ళే పడతారు, కానీ ఎవ్వరికీ కూడా వీరి వల్ల అయితే మాత్రం ఇబ్బంది అనేది కలగదు. కుడుమిస్తే పండగ అనమాట. వీరి మనస్తత్వం అలా ఉంటుంది. వీరికి సంతోషం వచ్చినా వెంటనే వచ్చేస్తుంది, అలాగే కోపం వచ్చినా కూడా వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఎవరన్నా మాయ మాటలు చెప్తే ఇట్టే పడిపోతూ ఉంటారనమాట. అట్లా అంటే ఎవరన్నా పొగడతలు అంటే పొ పొగడతలు పొగిడితే అలాంటి వారు ఎదుటివారు వాళ్ళు ఎలాంటి వారు, అసలు ఎందుకు ఇట్లా మనల్ని పొగుడుతున్నారు అన్న విషయం కూడా వీరు అర్థం చేసుకోలేరు అనమాట. అలాగే మంచివారు తిడితే అంతే కోపం వస్తుంది. అసలు వాళ్ళు ఎందుకు తిడుతున్నారా అంటే ఇప్పుడు తిట్టేవారందరూ చెడ్డవాళ్ళ, పొగిడే వారందరికీ మీ మీద ప్రేమ ఉన్నట్లా, తిట్టేవారికి మీ మీద ప్రేమ లేనట్లా, ఇలాంటి విషయాలు, ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఈ meenarasi వారు ఏంటంటే గ్రహించలేకపోతూ ఉంటారనమాట. అంటే నటన నటన ఎదుటివారు నటిస్తుంటే అమ్మా అయ్యా అని చెప్పేసేసి చిన్నగా పలకరిస్తుంటే వారికి పడిపోతూ ఉంటారనమాట. అందులో మనకి అలా నటించే వాళ్ళు ఎవరు అనంటే ఈ meenarasi వారికి సంబంధించి ఎస్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా సరే, అంటే వీరికి బంధువుల్లో అవ్వచ్చు, లేకపోతే రక్త సంబంధికుల్లో అవ్వచ్చు, ఇట్లా వీరికి ఏంటంటే చాలా దగ్గర మనుషులు అనమాట. రక్త సంబంధికుల్లోనే ఎస్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తి ఏంటంటే చాలా తెలివిగా వీరితో ఏంటంటే అంటే వీరికి అనుకూలంగా ఉన్నట్లుగా ఉండి నటిస్తూ వీరి ద్వారాగా చాలా రకాలైనటువంటి మాటలు నేర్చుకోవటము, వారికి వారి యొక్క తెలివినంతటినీ కూడా వాడుకోవటము, వారి యొక్క అంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏంటంటే టైం పాస్కు ఉపయోగించుకుంటూ ఉంటుందన్నమాట. అంటే వారికి నీ మీద అంటే వారు ఏంటంటే ఎవరి మీద ప్రేమ ఉండదు, ప్రేమ కలగదు అన్నట్లుగా ఎక్కడా కూడా కుటుంబ సభ్యులకు దగ్గర కానీయకుండా ఎస్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తి స్త్రీ అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చండి, ఎవరైనా కావచ్చు. ఎస్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తిని గనక నమ్మినట్లయితే ఈ meenarasi వారు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల మీకు ఎటువంటి ఉపయోగము లేదు. రేపు వారు మిమ్మల్ని చూస్తారా చూడరు. వారు ఏదన్నా మీకు ఒక రూపాయి ఇస్తారా, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇస్తారు, రూపాయి కూడా ఇవ్వరనమాట. వారేంటంటే చాలా స్వార్థపరులు. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏంటంటే చాలా చాలా స్వార్థపరులు, చాలా తెలివైనటువంటి వారనమాట. అంటే ఏదైనా సరే వారికి అనుకూలంగా ఉన్నంత వరకే వారి మాటలు ఉంటాయి. వీరు ఈ meenarasi వారు ఇంకెవరి గురించైనా సరే మాట్లాడినా కూడా ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏంటంటే స్వార్థంతో తట్టుకోలేరనమాట. అంటే ఎవ్వరి గురించి కూడా వారు ఉండకూడదు, ఎవ్వరి ప్రేమలు అనేవి వారు తీసుకోకూడదు, అన్ని రకాల సుఖాలు సంతోషాలు అన్నీ మాకే దక్కాలి, మా గురించే మాట్లాడాలి, మా గురించే చెయ్యాలి అన్నట్లుగా ఈ ఎస్ అనేటటువంటి అక్షరం కలిగిన వ్యక్తి చాలా తెలివిగా వీరితో ఆటాడుతూ ఉంటారనమాట. ఇంకా వారి గురించి తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా ఇబ్బందులుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి, కానీ గురువుగారి దగ్గర మాత్రం చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి ఏదైనా ఇబ్బంది ఉంటే ఈ నెంబర్కి గురువుగారికి కాల్ చేయండి. ఇక ఈ meenarasi వారిని ఏంటంటే ఎస్ అనేటటువంటి వ్యక్తి అవసరాలకు వాడుకుంటూ ఉంటారనమాట. అంటే వీరితో టైం పాస్ చేసుకోవటము, ఖాళీగా ఉన్నప్పుడు ఫోనులు చేసి మాట్లాడటము, వీరి వీరితో అంటే ఏదో వారికి మాట్లాడే వాళ్ళు ఎవరు లేక కాసేపు కూసేపు వీరితో మాట్లాడటము, అంటే మంచితనం సంపాదించుకోవాలని చూడటము, ఎదుటి వారిని చెడు చేయాలని చూడటము, ఎదుటి వారి మీద అంటే నమ్మకంతో వారు ఏదన్నా ఒక విషయాలు చెప్తే అలాంటి విషయాలన్నీ కూడా వీరికి చెప్పటం అవ్వచ్చు. మేము ఎవరిని ఏమీ అనుకోము, మా పని మేము చూసుకుంటా ఉంటాము, మేము అందరి బాగు కోరుకునేటటువంటి వ్యక్తులము అని అనుకుంటా కూడా వీరికన్నా కూడా తక్కువలో ఉన్నటువంటి వారి మీద పడి ఎప్పుడూ కూడా ఏడవటము, ఎప్పుడు వారి మీద సాడీలు చెప్పటము, వారి గురించి అంటే దిక్కు మొక్కు లేని కొంతమంది ఏంటంటే అందరికీ భార్యాభర్తలు సరిగ్గా ఉండరు కదండి. అలాగా భర్తలు లేని వారి మీద, అలా ఒంటరిగా ఉండే వాళ్ళ మీద కూడా పడి వీరు ఎప్పుడు ఏడుస్తూ ఉండటము, అందరూ అన్నీ కూడా వీరికే కావాలి, ఎవరికి ఏమీ లేకపోయినా కూడా కనీసం బ్రతికున్నా కూడా చూడలేకపోవటము, ఎప్పుడు వాళ్ళకి ఆరోగ్యాలు బాగోపోయినా కూడా ఆరోగ్యాలు బాగున్నాయి అని ఆడవటము, ఇట్లా ఏంటంటే ఎస్ అనేటటువంటి వ్యక్తి చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. పైకి మాట్లాడే మాటలు వేరు, కడుపులో ఉండేటటువంటి ఆలోచనలు వేరు అనమాట. వాళ్ళ మీద పడి వీళ్ళ మీద పడి ఏడవద్దు అని చెప్తూ ఉంటూనే అందరి మీద పడి ఏడ్చేటటువంటి వ్యక్తులు ముందుగా ఎస్ అనేటటువంటి వ్యక్తులు అనమాట. అది వారేంటంటే ఈ ఎస్ అనే వ్యక్తి ఈ meenarasi వారిని ఎప్పుడు కూడా చూడరు. ఈ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతారు ఎస్ అనేటటువంటి వ్యక్తి. కానీ ఎప్పుడన్నా ఒకసారి ఈ meenarasi వారిని వెనకేసుకొస్తున్నందుకు meenarasi వారు ఏంటంటే అమాయకంగా వీరిని నమ్ముతూ ఉంటారనమాట. వారికి మీ మీదే గనక నిజంగా ప్రేమ గనక ఉంటే వారిని ఏదైనా ఒక రూపాయి డబ్బులు అడిగి చూడండి, లేకపోతే వారి దగ్గర అంటే ఉండటం కానీ లేకపోతే వారిని మీ దగ్గర ఉంచుకోవటం కానీ చేసినప్పుడు మీకు మీకు ఎంతవరకు మాట సఖ్యత ఉంటుంది. వారికి వ్యతిరేకంగా వారికి సంబంధించిన మనుషులను ఒక మాట అని చూడండి, అంటే వారి భార్య భార్యనవ్వచ్చు లేదా భర్తనవ్వచ్చు, బిడ్డలనవ్వచ్చు అని చూడండి. ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతారు ఎస్ అనేటటువంటి వ్యక్తులు. ఏంటంటే కడుపు నిండినటువంటి మనుషులు కాటాన బాధలు సాధలు తెలియకపోవటం వల్ల కుటుంబంలో ఎంతసేపటికి బాధలు పడే వాళ్ళ బాధ కూడా వీరికి అర్థం కాదనమాట. ఆహా వీరే బాధలు పడుతున్నారు అంటే బాధల్లో కూడా ఎస్ అనేటటువంటి అక్షరం కలిగిన వ్యక్తి ఎవరిని కూడా అర్థం చేసుకోరనమాట. మీ బాధలు మీకు ఎక్కువైతే మా బాధలు మాకెక్కువ అంటే ఒంటరి బ్రతుకులు బ్రతికే వాళ్ళ బాధలు అన్నీ ఉన్నటువంటి మియ్యి అందరి ఒకటేనండి. అంటే ఇక్కడ ఆ విషయం కాదు మనం మాట్లాడుకోవాల్సింది, వారి యొక్క స్వార్థం, వారి యొక్క దుర్మార్గపు బుద్ధి అనమాట. అంటే గుంట నక్కల్లాంటి వాళ్ళని చెప్పుకోవచ్చు అనమాట. పైకి మాట్లాడే మాటలు వేరు, చాలా సైలెంట్గా ఉంటారు. మళ్ళీ ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏంటంటే చాలా సైలెంట్గా చాలా కామ్గా ఉంటారనమాట. వారికి గనక మనమే వీరేదన్నా రహస్యాలు చెప్పారనుకోండి, మేము చెప్పము చెప్పము అని అంట చాలా సునాయాసంగా బయటికి చెప్పేస్తారండి. చెప్పేసేసి మాకు అసలు తెలియనే తెలియదు అంటా ఉంటారనమాట. చాలా తేలికగా కుడి చే కుడి కన్నుకు తెలియకుండా ఎడమ కన్నుతో తప్పించుకోగలిగినటువంటి వ్యక్తులు అనమాట. కానీ భగవంతుడు అనుగ్రహం కూడా ఏదన్నా అంటే దుష్టుల మీదే ఉన్నట్లుగా అదృష్టం కూడా ఆ వారి వెంటే ఉండి వారికి అలా సాగుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే నీతులు చెప్పటం కాదు, నీతులు చెప్ప ఎదుటి వారికి చెప్పేటప్పుడు మనం ఎలా ఉన్నామా ఏంటా అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలన్నమాట. ఇన్ని చెప్తున్నా ఇన్ని చేసినా కూడా ఎస్ అనే వ్యక్తులు ఏం చేస్తారో తెలుసా? చెప్పే వాళ్ళ మీదే బురద జల్లాలని చూస్తూ ఉంటారనమాట. ఏమి అంటే ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో కనీసం కూడా అవగాహన లేనటువంటి వ్యక్తులు.
అవతల వారు ఎంత హీన స్థితిలోనన్నా ఉండనివ్వండి, అయినా కూడా వారి మీద ఎప్పుడు పగలు, ద్వేషాలు, అసలు బ్రతికుండకూడదు. అంటే బ్రతికుంటేనే చూ వారికి వారికి వంద అదృష్టాలు ఉన్నా కూడా, వీరికి ఏమీ లేకపోయినా కూడా సరే అసలు బ్రతికున్నా కూడా చూడలేనటువంటి భయంకరమైనటువంటి ఆ ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఎస్ అనేటటువంటి వ్యక్తులు. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు గనక ఈ మాటలు గనక meenarasi వారు వింటే గనక ఇటు వీరికి దగ్గ వారు ఎటు దూరంగా ఉంటారు, వారు ఎటు వీరిని చూడరు, వీరికి దగ్గరగా ఉన్న వాళ్ళని కూడా దూరం చేసేస్తూ ఉంటారనమాట. కాబట్టి meenarasi వారు ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే చాలా తెలివిగా వారు ఏంటంటే మీతో కేవలం ఒక అంటే సమయం అన్నమాట, టైం పాస్ చేసుకునేటటువంటి వ్యక్తులు. కానీ మీ కష్టాల్లో సుఖాల్లో దేంట్లో కూడా మీకు ఉపయోగపడేటటువంటి వ్యక్తులు కాదు ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు. కాబట్టి చాలా తెలివిగా చాలా తెలివిగల వాళ్ళు, చాలా స్వార్థపరులు, వారి కుటుంబానికి వారు విలువిచ్చే వ్యక్తులు. మిమ్మల్ని ఏంటంటే ఒక అవసరానికి వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటారన్నమాట. బ్రతుకులు బాగుంటే ఎన్ని మాటలైనా తీయగా ఎవరైనా చెప్తూ ఉంటారండి. బ్రతుకులు బాగుండి తీయగా మాట్లాడటం గొప్పతనం ఏమీ కాదు. అంటే బాధల్లో ఉండి మాట్లాడగలగాలి, బాధల్లో ఉన్నోళ్ళని అర్థం చేసుకోగలగాలన్నమాట. అలాంటి అర్థం చేసుకునేటటువంటి మనస్తత్వం అనేది ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తికి ఎప్పటికీ రాదు, అది జరిగే పని కూడా కాదనమాట. కాబట్టి ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏంటంటే చాలా వరకు కూడా మాకు అంటే పైకి ఏం మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. చాలా చాలా కామ్ పర్సన్స్ అండి ఎస్ అనేటటువంటి వ్యక్తులు. కానీ సమయం చూసి దెబ్బ కొట్టేటటువంటి వ్యక్తులు అనమాట. చిన్న అవసరాలను కూడా, అంటే రక్త సంబంధికులకు చిన్న సహాయం చేసినా కూడా దానివల్ల కూడా వారు ఎక్కడ బా బాగుపడతారో అని చెప్పి సహాయం చేయటానికి కూడా వారికి మనసు అనేది రాదనమాట. అంత భయంకరంగా వారు ఆలోచిస్తూ ఉంటారనమాట. అట్లాగా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి మాటలు ఈ meenarasi వారు వింటూ ఉంటున్నారు కాబట్టి వారి జీవితంలో కూడా చాలా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఈ meenarasi వారు ఒక్కసారి వ్యతిరేకించి మాట్లాడండి, వారి యొక్క అసలు బుద్ధి అనేది బయటపడుతూ ఉంటుందన్నమాట. అంటే meenarasi వారికి అంత తెలియదా, వారు ఎదుటి వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏంటో అరిచే వాళ్ళందరూ ఎప్పుడు దుర్మార్గులు కాదండి. మీరు ఎవరిని ప్రేమించకపోయినా పర్వాలా, కానీ మీరు గుడ్డిగా ఎవరిని నమ్ముతున్నారు ఏంటో అన్న విషయం మీరు అర్థం చేసుకోండి. లేదంటే మాత్రం ఆ మాయలో పడినటువంటి మిమ్మల్ని ఎవ్వరూ కూడా క్షమించలేరు అనమాట. చెప్పుడు మాటలు వినేటటువంటి లక్షణాలు ఈ meenarasi వారిలో కొంచెం ఎక్కువగా ఉంటాయి. కాబట్టే కుటుంబ సభ్యులు కూడా కొంచెం ద్వేషిస్తూ ఉంటారనమాట. మీ మంచి మనస్తత్వానికి మీరు మీరుగా ఉండండి. మీరు మా మీ మాట తీరు తీపిగా ఉన్నప్పుడు ఎదుటివారు కూడా అలాగే ఉంటారు. మీరు ఎదుటివారిని అర్థం చేసుకున్నప్పుడు వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా అందరి మాటలు వింటూ ఉంటుంటే ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులు పడే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. అదేదో చెప్తారు చూడండి, రాతలు బాగుంటే అందరూ నీతులు చెప్పేవాళ్లే. అలాగా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి రాత బాగుంది కాబట్టి వారు ఎన్ని నీతులైనా చెప్తూ ఉంటారనమాట. మరి అలాంటి వారి మాటలు వినే వాళ్ళకి అది వారికి అర్థం అవ్వాలని చెప్పి మీరు తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ కడుపు నిండిన వాళ్ళకి ఎప్పుడు కూడా ఆకలి ఆకలిగా ఉన్న వాళ్ళ బాధ తెలియదండి, పస్తులు ఉన్న వాళ్ళ బాధ ఎవరికి తెలియదు. కడుపు నిండినోడికి ఏం తెలిసిద్ది? తెలీదు. ఆకలితో అలమటించిపోయేవాడికి ఆ బాధ అనేది తెలుస్తూ ఉంటుంది కాబట్టి వాడు అల్లాడిపోయి కేకలు పెడుతూ ఉంటాడనమాట. ఆకలి తట్టుకోలేక తినటానికి ఏమీ ఉండదు. అది వాడి రాత అనుకోవాలో లేకపోతే కర్మ అనుకోవాలో ఏదన్నా కానివ్వండి, వారికి అన్నీ కొంతమందికి దేవుడు అన్నీ ఇస్తాడు, కొంతమందికి అన్నీ తీసేస్తూ ఉంటాడనమాట. అలాగా వీరి జీవితంలో ఏంటంటే కడుపు నిండినటువంటి వ్యక్తులు ఎస్ అనేటటువంటి వ్యక్తులు అనమాట. కాబట్టి కష్టం అనేది వీరికి తెలియదు. వారేంటో వారి కుటుంబం ఏంటో తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా చాలా ఇదిగా అంటే చాలా వేరే దృష్టితో చూస్తూ ఉంటారనమాట. అందరూ కూడా పైకి బాగుండాలి మన మనుషులు అని అంటా కూడా ఎప్పుడూ కూడా ఎదుటి వారి మీద పడి ఏడ్చేటటువంటి బుద్ధి ఎస్ అనేటటువంటి వ్యక్తులకు ఉంటుందన్నమాట. కాబట్టే వీరికి కూడా అంటే ఏదైనా సరే మనసులో ఏదైతే ఉంటుందో మనిషి యొక్క ఆ యొక్క ఆలోచన విధానం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి వీరికి కూడా కాస్తో కూస్తో మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలి బాగుండాలని అంటం కాదు, నిజంగానే బాగుండాలని కోరుకోండి. బాగుండాలని కోరుకోకపోయినా పర్వాలేదు, ఎదుటివారు ఎప్పుడూ కూడా పాడైపోవాలని కోరుకోమాకండి. అది కోరుకుంటే మాత్రం మనం ఏదైతే కోరుకుంటామో భగవంతుడు ముందు మనకు అదే ఇస్తాడనమాట. కాబట్టి కాకపోతే ఎన్ని చెప్పినా వేస్ట్. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులకి ఏంటంటే అక్షరం కలిగిన వ్యక్తులకి ఎన్ని చెప్పినా కూడా వేస్ట్ అనమాట. చాలా తెలివైనటువంటి వారు, కానీ మన దేవుడు పుట్టించినటువంటి మనుషులకే ఇన్ని తెలివితేటలుంటే మనల్ని అందరినీ పుట్టించినటువంటి ఆ భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి? మీకన్నా తక్కువగా ఉన్న వాళ్ళ మీద పడి ఏడవటానికి కొంచెమన్నా జ్ఞానం ఉండొద్దా మీకు? అలాగా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు మనుషులైతే మారే ప్రయత్నం చేయండి. మీరు మనుషులు కాకపోతే మీ పని మీరు చూసుకుంటా వెళ్ళిపోండి. అంతేకాని ఎప్పుడూ కూడా రాతలు బాగోనోళ్ళని అంటే ఒంటరిగా ఉండే వాళ్ళ మీద పడి ఏడవటము, వారి మీద సాడీలు చెప్పటము, ఎప్పుడూ కూడా జనాల మీద పడి దృష్టి పెట్టుకోవటము, ఇలాంటివి చేస్తే కనీసం కొంచెమన్నా ఉండాలి వయసు అవగాహన పెరిగే కొంది. ఎవరి బ్రతుకులు వాళ్ళు బతుకుతున్నప్పుడు కొంచెమన్నా జాలి దయ అని అనుకోకపోగా జనం మీద ఎప్పుడు పడి ఏడుస్తూ ఉంటుంటే వాళ్ళని అర్థం చేసుకోవాలండి. అలాంటి వారిని ఆ భగవంతుడే చూసుకుంటాడు. అలాంటి వారి మీద మనం అంటం కూడా అనవసరం అనమాట. ఎందుకంటే వాళ్ళ బుద్ధులు అలాంటివి.
అవి రక్తంలో జీర్ణించుకుపోయినటువంటి బుద్ధులు, స్వార్థాలు, ఈర్ష్యలు, అసూయలు, అలాంటి వాటి వల్ల ఎప్పుడూ కూడా మనిషి జీవితం అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి అది చివరికి మీకు మీది మీ దగ్గరికే వచ్చి ఆగుతుంది. అది మీ బిడ్డల రూపంలో అవ్వచ్చు, ఏదో ఒక రూపంలో మీది మీకే. ఎందుకంటే మీ బిడ్డలు కూడా అలాంటివన్నీ చూస్తూనే పెరుగుతారు కదా మీ దగ్గర. కాబట్టి చివరికి అది మీ దగ్గరకు వచ్చి ఆగినప్పుడు అప్పుడు మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఈ meenarasi వారు ఏంటంటే ముందు కళ్ళు తెరుచుకోండి. ఈ ఎస్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండండి. కాసేపు వారి అవసరానికి ఏదో మీకు మాట్లాడుతున్నారని చెప్పేసేసి మీరు వారిని పూర్తిగా నమ్మారు అని అంటే మాత్రం వారి వల్ల మీకు ఉపయోగం ఉండదు. ఇంకా ఉన్న బంధాలు కూడా దూరం అయిపోతూ ఉంటాయి, దూరం చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎందుకంటే మంచివారు అనుకోండి, ఎప్పుడైనా సరే ఎదుటివారు వారి యొక్క పరిస్థితిని ఏంటోలే వాళ్ళ పరిస్థితి బాగోక అలా మాట్లాడుతున్నారులే, అలా చేస్తున్నారులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కడుపు నిండిన మీరే ఇన్ని మాటలు మాట్లాడుతుంటే పస్తులతో ఉన్న వాళ్ళ బాధ ఏ భగవంతుడు అర్థం చేసుకోవాలి? కాబట్టి కానీ ఈ రోజుల్లో నీతి నిజాయితీలు చాలా తక్కువండి. మనం జనాన్ని మార్చాలని అనుకోవటం మానేసేసి మనం మనలాగుంటే మన్ మంచిదనమాట. ఎందుకంటే ఏ మనిషి కూడా ఏ మనిషిని కూడా మార్చలేరు, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవ్వరు ఎవరిని మార్చే ప్రయత్నం అనేది చెయ్యొద్దనమాట. ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా నిజంగా బాధల్లో ఉన్నోడు బాధలని చెప్తున్నాడు, కడుపు నిండినోడు బాధలనే చెప్తున్నాడు. ఇట్లా ఏంటంటే చివరికి బాధలకు కూడా విలువ లేకుండా పోయిందనమాట. ఇట్లా రకరకాలుగా జనాలు ఏంటంటే చాలా స్వార్థంగా ఉంటున్నారు. కాబట్టి meenarasi వారు కళ్ళు తెరుచుకుంటే బాగుంటుంది. మీరు చుట్టూతా ఉన్నటువంటి జనాల మాటల వల్ల చాలా మీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఏది నిజమో ఏది అబద్ధమో గ్రహించండి, అది గ్రహించండి. తిట్టే వాళ్ళందరూ దుర్మార్గులు అనుకోవద్దు, తీయగా మాట్లాడే వాళ్ళందరూ మంచి వాళ్ళని అనుకోవద్దు. అది మీరు అవగాహన చేసుకున్నప్పుడు మీ జీవితం అనేది బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఈ meenarasi వారు ఏంటంటే మంచితనం వీరికి ఏంటంటే చాలా ఇబ్బందిగా మారుతూ ఉంటుందన్నమాట. కాకపోతే తొందర, మంచితనం ఉంటుంది కానీ తొందర కూడా ఎక్కువ. ఏదన్నా అనుకుంటే వెంటనే చేసేస్తారు. దానివల్ల ఏంటంటే వీరికి మనశ్శాంతి ఉండదు, పక్కన వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదన్నమాట. కాబట్టి meenarasi వారు ఏంటంటే కాస్తంతగా నిదానమే ప్రధానం అన్నట్లుగా ఉండండి, దైవారాధన చేసుకుంటూ ఉండండి. నిజానిజాలను గ్రహించకపోయినా పర్వాలా, కానీ మన అనుకునే మనుషులు ఎవరు అన్న విషయం దగ్గరగా మన మనకి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఎవరి మాట ఎంతవరకు వినాలి అనే కనీసం జ్ఞానాన్నన్నా మీరు అర్థం చేసుకోగలిగితే ఇప్పటి నుంచైనా మీరు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే పది మంది పది రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళు ఎవరన్నా చూస్తారా? ఎవ్వరూ చూడరు. కానీ కాబట్టి దగ్గరగా ఉన్నోళ్ళతో ప్రేమగా ఉండటము, అభిమానంగా ఉండటం, వారికి విలువివ్వటం నేర్చుకోండి. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట సంతోషంగా లేని వారి మనసు మీద కొట్టినప్పుడు అదేంటంటే అవతల వాళ్ళు బాధగా ఉన్న మనసు ఇంకా ముక్కలైపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు మాట్లాడేది మీకు కరెక్ట్గానే అనిపించవచ్చు, కానీ ఎదుటివారి కోణం నుంచి ఆలోచిస్తే వారు కూడా బాధల్లో ఉంటారు కదా. అలాంటప్పుడు మీ మాటలు వారికి ఇంకెలా గుచ్చుకుంటాయి ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు ఎదుటివారి తీపి మాటలు మీరు ఎలా కోరుకుంటున్నారు, మీ యొక్క తీపి మాటలు కూడా ఎదుటివారు కోరుకుంటారన్న విషయం మీకెందుకు అర్థం కాదు? కాబట్టి ఏదైనా సరే ఎవరిని ఎంత ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. ప్రతి ఒక్కరి మాటలు వినుకుంటా వెళ్ళారంటే మాత్రం ఈ meenarasi వారు చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పటికే మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారనమాట. కాకపోతే భగవంతుడు మీకు ఇచ్చిన వరం ఏంటంటే ప్రతిదీ మీరు మనసుకు తీసుకోరు. అది మీరు చేసుకున్న ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా మీ జీవితంలో అయితే జరుగుతూ ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో అయితే దీనికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. డబ్బు అయితే దిగులు ఉండదండి. అంటే లక్షలు కోట్లు ఉంటాయని కాదు, వీరి అవసరాలైతే తీరిపోతాయి అన్నమాట. అలాగా చాలా వరకు కూడా ఉన్న దాంట్లో తృప్తిగా ఉన్నటువంటి వ్యక్తులు పెద్దగా పెద్ద పెద్ద ఆలోచనలు ఉండవు కాబట్టి మనశ్శాంతి కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆ మనశ్శాంతి వల్ల ఎన్ని బాధలు ఉన్నా కూడా వీళ్ళు ప్రశాంతంగా ఉంటున్నారని చెప్పుకోవచ్చు. అయితే కాస్త దైవారాధన చేసుకుంటే మీ దోషాలు పాపాలు కడుక్కుపోయే అవకాశం అనేది ఉంటుంది. మీ బాధల్లో పడి దైవాన్ని కూడా మీరు పక్కన పెట్టేస్తున్నారు కాబట్టి దైవారాధన చేసుకోండి. భార్యాభర్తల మధ్య కూడా కొంతమంది ఏంటంటే ఒంటరితనంతో ఎక్కువగా బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి మీరు దైవనామస్మరణ చేసుకోవటం, దైవారాధన చేసుకోవటం, ఇంట్లో దీపం వెలిగించండి. అలా చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అవసరమైతే తప్ప మాట్లాడమాకండి. మితిమించి మాట్లాడితే మాత్రం చాలా ఇబ్బందులు మీరు పడతారు. మీ వల్ల పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది పడి మీరు చులకనైపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఎవరి మాటలు నమ్మాలో ఎవరి మాటలు నమ్మకూడదో అనేటటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల మాత్రం మీకు ఎటువంటి ఉపయోగము ఉండదు. వారేంటంటే అంటే ఎదుటి వారి గురించి ఒక్క మాట మాట్లాడినా కూడా తట్టుకోలేనటువంటి వ్యక్తులు. అప్పుడైనా మీకు అర్థం కావటం లేదా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్న సంగతి. మంచి వాళ్ళైతే ఎదుటివారి గురించి మాట్లాడినప్పుడు పోనీలే వాళ్ళకైనా ఎవరున్నారులే అని చెప్పేసి అనాథల మీద అభాగ్యుల మీద జాలి అనేది ఉండాలి. అనాథల మీద అభాగ్యుల మీద కూడా జాలి లేని ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఎలాంటి వారు అనేది meenarasi వారు అంచనా వేసుకోకపోతే మాత్రం రేపు ఎవరినో జా ఎవరిని జాలి అనని వారు రేపు మిమ్మల్ని మాత్రం జాలి అంటారని గ్యారంటీ ఉందా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అవకాశవాదుల్ని అవకాశవాదులు ఎంతవరకు ఉంటారో వారిని అంతవరకే ఉంచడం అనేది నేర్చుకోండి. ఇలా మీకు ఈ నాలుగు రోజులైతే ఇలాంటి విషయాలు అందు తెలుస్తాయండి. కాబట్టి మీ జీవితంలో జాగ్రత్తగా ఉండటం వల్ల మీకు ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. అర్థమైంది కదా ఈ నాలుగు రోజులు ఈ meenarasi వారికి ఏంటనేది.
మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీ జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి ఉంటే తప్పకుండా కామెంట్ చేయటం మర్చిపోవద్దు. కామెంట్ చేసేటప్పుడు లైక్ కొట్టినప్పుడు కింద కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవుతాయి. పాయింట్స్ యాడ్ అవ్వటం వల్ల ఇంకొంతమంది meenarasi వారికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ చేసి హైప్ అనే సింబల్ దగ్గర పాయింట్స్ కూడా యాడ్ చేయండి. మీ విలువైన కామెంట్ను కూడా మీ జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తులు, శత్రువులు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.